Hi yes, welcome back to I T V Entertainments. Mahesh Babu Rajamouli కాంబినేషన్లో సినిమా వస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ టైటిల్ వారణాసి అని ఈ మధ్య అనౌన్స్ చేశారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన స్టోరీ ఏంటి అనేది రకరకాల ఊహాగానాలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అసలు ఈ మూవీ స్టోరీ ఏంటి, ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ మరికొన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మూవీ అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ముఖ్యంగా ఈ సినిమా గ్లిమ్స్ని బట్టి కొంతమంది అయితే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్స్లో రకరకాల స్టోరీస్తో ఈ సినిమా స్టోరీ ఇదే అంటూ ఇప్పుడు మనకి వాయిస్ అయితే అయితే ఈ మూవీ స్టోరీ ఏంటి అంటే, వారణాసిని ఒక గ్రహ శకలం ఢీకొట్టినప్పుడు అది ఎలాంటి ఘటనలకు దారితీస్తుంది, ఒకవేళ ప్రపంచం నాశనం అవుతుందా, ప్రపంచం నాశనం అవ్వకుండా ఖండాలు కాలక్రమాలు దాటాల్సిన రక్షకుడు అవసరమేనా అని ఇందులో అయితే రాసి ఉంది. ఇక ఈ టైం ట్రావెల్ స్టోరీలో మహేష్ బాబు డ్యూయల్ రోల్ పోషిస్తారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇలా వారణాసిని కాపాడడం కోసం మహేష్ బాబు రక్షకుడు మహేష్ బాబు ఈ సినిమాలో కనిపించబోతున్నారు. అయితే Rajamouli మన ఊహకు అందని కథతో వస్తారు అనే విషయం అందరికీ తెలిసిందే. మరెవరూ Rajamouli ఊహకు తగ్గట్టు ఊహించలేరు. Rajamouli స్టోరీని ఊహించడం అసంభవం అంటూ ఇప్పటికైతే వైరల్ అవుతున్న కథలన్నింటినీ కూడా వ్యూవర్స్ అయితే కొట్టిపారేస్తున్నారు. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా హీరో హీరోయిన్స్గా కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు రుద్రగా కనిపించబోతున్నారు. వారణాసి సినిమా గ్లోబ్ ట్రాటర్ మాత్రమే కాదు, టైం ట్రాటర్ అని అలాగా సాగుతుంది అని ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది. వారణాసి గ్రహశకలం సంభవి, Antarctica Ross ice shelf, Africa Amboseli wild race, ఇంకా ఉగ్రబట్టి గుహ, వనాంచల్, త్రేతాయుగం లంకా నగరం, వారణాసి మణికర్ణిక ఘాట్ వంటి ప్రదేశాలతో ఈ కథ అనేది నడుస్తుంది. ఇక ఈ సినిమాలో మలయాళ versatile actor Prithviraj Sukumaran villain పాత్రను పోషిస్తున్నారు. కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే please follow I T V Entertainments. Thank you for watching.